ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నోః శివ ప్రచోదయాత్. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. జన్మకో శివరాత్రి అంటారు. మనిషి అయి పుట్టినవాడు ఎవరైనా సరే తన జీవితకాలంలో ఒక శివరాత్రి వ్రతాన్నన్నా ఆచరించి యథావిధిగా పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలని చెప్తుంటారు. ప్రతి నెల మనకి మాస శివరాత్రి అని నెలకొక శివరాత్రి వస్తుంది. అట్ట ప్రతి నెల ఆచరించే మాస శివరాత్రి వ్రతాన్ని కూడా మనం కొనసాగిస్తూనే ఉంటాము. 12వ నెలలో వచ్చే ఈ మహాశివరాత్రి మాఘమాసంలో బహుళ చతుర్థి రోజున, అందులోనూ శివదేవుని యొక్క నక్షత్రం జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో మనకి ఈ మహాశివరాత్రి రావటం అనేది చాలా విశేషం. ఈరోజు ఈ మహాశివరాత్రి ఈ రోజునే ఎందుకు వచ్చింది అని అంటానికి మనకి పురాణాల ప్రకారం క్షీరసాగర మదనం టైంలో అమృత కలశంతో పాటు కాలకూట విషం కూడా మనకి దాంట్లోంచి పుట్టింది. ఆ కాలకూట విష ప్రభావానికి అందరూ లోనవుతారు, చాలా హాని జరుగుతుందన్న భయంతో దేవతలందరూ కలిసి శివదేవునికి విన్నవించుకున్నారు. స్వామి, ఈ విష ప్రభావం చేత చాలా అపకారం జరగబోతోంది, కాబట్టి మీరే ఈ యొక్క సమస్యని పరిష్కరించాలి అని. అలా ఉద్భవించిన కాలకూట విషాన్ని పరమశివుడు తను సేవించి తన కంఠంలో ఇముడ్చుకున్నారు. ఏ రోజైతే కాలకూట విషం క్షీరసాగర మదనంలో ఉద్భవించి మహాదేవుడు కాలకూట విషాన్ని తను స్వీకరించి కంఠంలో ఇముడ్చుకున్నారో అదే టైము మనకి మహాశివరాత్రిగా చేసుకోవటం అనేది జరుగుతోంది అని పురాణాలు చెప్తున్నాయి. చాలా విశేషమండి. భక్తులందరూ ఈ మహాశివరాత్రి రోజున ఆచరించవలసింది, ఎక్కడైనా మీకు అందుబాటులో ఉన్న సరస్సుల్లో కానీ, సముద్రంలో కానీ, లేకపోతే నదుల్లో కానీ, చెరువుల్లో కానీ మీకు అందుబాటులో ఉన్న ఏ తటాకాల్లో అయినా సరే స్నానం ఆచరించి, అది లేని వాళ్ళు ఇంటి దగ్గరైనా తలస్నానం ఆచరించి తెల్లవారుజామునే లేచి శివుడికి యథావిధిగా తమ శక్తి కొలది అభిషేక కార్యక్రమాలు చేసుకుని ఈ రోజంతా ఉపవాసం ఉండి శివనామ స్మరణ చేసుకుంటూ ఎవరి శక్తి కొలది వాళ్ళు ఈ రోజున లక్ష బిల్వార్చన కానీ, రుద్రాభిషేకాలు కానీ, రుద్ర హోమాలు కానీ ఇవన్నీ ఆచరిస్తూ ఈరోజు రాత్రి తెల్లవార్లు జాగరణ చేయటం. ఈ జాగరణ అనేది కూడా మనకి పురాణాల ప్రకారమే మనకు వచ్చింది. పరమభక్తుడైన కిరాతకుడు అనే వేటగాడు, అంటే చెంచులు తెగకు చెందిన ఒక వేటగాడు, తన భార్యా పిల్లల పోషణ కోసం ప్రతిరోజు వేటకెళ్ళి ఏదో ఒక జంతువును తీసుకొచ్చి తన భార్యా బిడ్డల యొక్క ఆకలి దప్పులు తీర్చేవాడు. ఇలా ఒక రోజున అతను వేటకు వెళ్ళగా ఈ మహాశివరాత్రి రోజున ఎంత పగలల్లా ఎంత చూసినా కూడా తనకి ఎటువంటి వేట, ఎటువంటి ఏ జంతువు లభించలేదు. విసిగి వేసారిన అతను అడవి మార్గంలో తన వెళ్ళే మార్గాన్ని కూడా మర్చిపోయాడు. అప్పుడు క్రూర జంతువులుంటాయి, వాటి వల్ల తనకి హాని కలుగుతుందన్న ఉద్దేశంతో ఒక చెట్టుని ఎక్కి ఏదైనా జంతువు వస్తే వేటాడదాము అన్న ఉద్దేశంతో, ఏదైనా జంతువులు వచ్చి తన్ని అన్నా చేస్తాయి అన్న భయంతో కూడా ఆ చెట్టు కొమ్మల మీద కూర్చుని తెల్లవార్లు ఎదురు చూస్తూ ఆ యొక్క భయాన్ని పోగొట్టుకోవటానికి ఆ చెట్టు ఉన్న ఆకులని ఒక్కొక్క ఆకుని కోస్తూ కింద పడేస్తూ చీటికి మాటికి తన బురకాయలో ఉన్న మంచినీళ్ళని కిందకి పోయటం కూడా జరుగుతోంది. పుక్కిలించిపోయటం కానీ తాగటం వల్ల కానీ ఆ జలాలు కూడా కింద పడ్డాయి. అలా తెల్లవార్లు తను అట్లా జాగరణ చేయటం అంటే వేట కోసం ఎదురు చూస్తూ జాగరణ చేశాడు. అదే చెట్టు కింద ఒక శివలింగం ఉండటం, తెల్లవార్లు ఇతను కోసి వేసిన ఆకులు ఆ శివలింగం మీద పట్టం, ఆ నీళ్లు కూడా ఆ శివలింగం మీద పట్టంతో శివుడు ప్రత్యక్షమయ్యి, బోళాశంకరుడు కదండి, ప్రత్యక్షమయ్యి తనకి మోక్షాన్ని ప్రసాదించాడు. కాబట్టి శివుడికి భక్తితో కానీ భక్తి లేక కానీ తెలిసి కానీ తెలియక కానీ శివారాధన చేసిన వాళ్ళకి ఆ పరమశివుడు, ఆ బోళాశంకరుడు ప్రతి ఒక్కళ్ళకి మోక్షాన్ని ప్రసాదిస్తారు. అట్లాగే సకలైశ్వర్యాల్ని ప్రసాదిస్తారు. కాబట్టి ఈ మహాశివరాత్రి యొక్క పర్వదినాన్ని విశేషంగా భక్తులందరూ సద్వినియోగపరుచుని శివారాధనలో ఉండి స్వామి యొక్క కైంకర్యాలు చేసి తరించాలని కోరుకుంటున్నాను.
అలాగే చాలా విశేషంగా శైవ క్షేత్రాల్లో ఈ పండగని అద్భుతంగా చేయటం జరుగుతుంది. జాతరలుగా చేస్తారు, తిరణాలుగా చేస్తారు, సంబరాలుగా చేస్తారు. చాలా శైవ క్షేత్రాలు ఉన్నాయి. కొంతమంది భక్తులు ఈ శైవ క్షేత్రాలన్నీ ఒక 12 క్షేత్రాలు తిరగాలి, లేకపోతే 11 క్షేత్రాలు తిరగాలి, లేకపోతే 5 క్షేత్రాలు మనం ఈ రోజున శివదర్శనం చేసుకోవాలన్న ఇదితో ఒక గ్రూప్గా ఏర్పడి అట్లా శివాలయాల దర్శనం చేసుకోవటం, అలాగే స్వామివారికి వాహనమైన నందీశ్వరుని యొక్క అంటే నవనందుల దర్శనం కానీ అలాంటివి చేసుకోవటం మహానంది ప్రాంతంలో అక్కడ ఇట్లా విశేషంగా చేస్తూ ఉంటారు. రుద్రహోమాలు చాలా పెద్ద ఎత్తున భారీగా చేయటము, లక్ష బిల్వార్చన చేయటము, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి మహాశివరాత్రి చాలా విశేషమైంది, గొప్పది. లింగోద్భవ కాలంలో అంటే రాత్రి 12ంటికి విశేషంగా అభిషేకాలు, అర్చనాది కార్యక్రమాలు, బిల్వార్చనలు చేయటం కూడా చాలా చోట్ల జరుగుతుంది. ఇక్కడ మన త్రిదురి పీఠంలో కూడా గురువుగారు శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారు 1982లోనే ఒక కాశీ నుంచి ఒక మహత్తరమైన నర్మదా బాణలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఆ శివలింగం రోజు రోజుకి ఎదగటం అనేది చాలా విశేషం అండి. మీరు త్రిదిరి పీఠానికి వచ్చినప్పుడు తప్పకుండా ఆ శివ దర్శనం అనేది మీరు చేసుకోవచ్చు. ఇప్పటికీ అభిషేకాలు 2 జరిగినాయి. రాత్రి లింగోద్భవ కాలానికి 12 అభిషేకాలు చేయాలని అనుకుంటున్నాము. ఎవరైనా ఈ రోజున వచ్చిన భక్తులు కూడా స్వయంగా వాళ్ళు అభిషేక కార్యక్రమాలు స్వయంగా వారి చేతితో చేసుకునే అవకాశం కూడా కల్పించాము. కాబట్టి ఇంత మహత్తరమైన శివరాత్రిని మీరందరూ చక్కగా ఉపవాసం ఉండి రాత్రికి జాగరణ ఉంది, ఆ శివనామ స్మరణతో మీరు స్మరణ చేసుకుని సద్వినియోగపరుచుకోవాలని, ఆ మహానుభావుని యొక్క అనుగ్రహం కటాక్షం మీరు పొందాలని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.